Amaravati రాజధాని పునర్నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోడీ గారు మే 2వ తేదీన రాబోతా ఉన్నారు. అయితే కొన్ని అపశకునాలు కూడా దీని మీద ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. 22వ తేదీ ఏదైతే ఉందో జమ్మూ కాశ్మీర్ పెహల్వా దాడి, ఉగ్ర దాడి ఏదైతే జరిగిందో ఆ దాడి తర్వాత కేంద్రంలో అయితే చాలా వేగంగా పరిణామాలు అయితే మారాయి. పాక్ సరిహద్దులో తీవ్ర ఉద్రిక్తలు అయితే నెలకొన్నాయి. ఒకవైపు పాకిస్తాన్ దేశం మీద అన్ని రకాల ఒత్తిడులు తెస్తూనే యుద్ధానికి సిద్ధంగా ఉండాలని ఆర్మీలో నేవీని, మిలిటరీని, ఎయిర్ ఫోర్స్ ని, కీలక అధికారులందరినీ ఆదేశాలు అయితే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మే 2వ తేదీ amaravati రాజధాని శంకుస్థాపనకైతే రాబోతా ఉన్నారు. ఈలోగానే పాకిస్తాన్ లోని ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ లో ముఖ్యంగా ముజఫరాబాద్ లో లష్కరే తోయిబాల ఉగ్రవాదుల దాడుల శిబిరాలపై వారి యొక్క శిబిరాలను ధ్వంసం చేసే పని ప్రారంభం కాబోతా ఉందని వార్తలైతే మనం మీడియా ద్వారా వింటూనే ఉన్నాం. మరొక వైపు భారత నేవీలో క్రియాశీలకంగా ఉన్న అత్యాధునిక యుద్ధ నౌక విక్రాంత్ అని పాకిస్తాన్ దిశగా దూసుకు వెళ్తా ఉంది. అంతర్జాతీయ జలాల్లో కరాచీ సమీపంలో దాన్ని మోహరించి అలా చేయాలనే ఉద్దేశంతో భారత నేవీ నిర్ణయం తీసుకున్నట్టుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు విక్రాంత్ కరాచీ ఓడరేవుకు సమీపంలోకి వెళ్లబోతా ఉంది. అత్యాధునిక యుద్ధ నౌక మీద దాదాపు ఒక 29 యుద్ధ విమానాలతో పాటు దీనికి రక్షణగా జలాంతర గ్రాములు ఒక 6 ప్రయాణం చేస్తా ఉన్నట్టు చెప్తా ఉన్నారు. 1971లో కూడా పాకిస్తాన్ తో యుద్ధం వచ్చినప్పుడు కరాచీని ధ్వంసం చేయడంలో యుద్ధ నౌకల క్రియాశీలక పాత్ర ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ఇక రాబోయే 4-5 రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ amaravati శంకుస్థాపనకైతే ఆలోగానే భారత పాక్ సరిహద్దుల్లో మరింత ఉద్రిక్తలు పెరిగే ప్రమాదం అయితే కనిపిస్తా ఉంది. పాకిస్తాన్ మీద దాడి జరిగినా ఆశ్చర్యం లేదంటున్నారు. అందుచేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు amaravati నిర్మాణ పనులకి వస్తారా రారే అన్న విషయం కూడా కొంతవరకు అయితే సందిగ్ధత ఉంది అంటున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ amaravati పునర్నిర్మాణానికి అయితే నేను వచ్చి తీరుతాను అని 3 గంటల సమయాన్ని కేటాయించినట్లుగా నరేంద్ర మోడీ గారే నేరుగా చెప్పినట్టు చెప్తా ఉన్నారు. ఎలాంటి పరిస్థితులు నెలకొన్నా కూడా amaravati రాజధాని పునర్నిర్మాణం జరిగి తీరుతుంది అని అనడంలో ఎలాంటి సందేహము లేదని మన కూటమి ప్రభుత్వం కూడా చెప్తా ఉంది. మరి ఈ వీడియో మీద ఏపీ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.